వైద్యుల నిర్లక్ష్యంతో బాలింత మృతి చెందిన ఘటన వికారాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. తాండూరు మాతా శిశు ఆసుపత్రిలో ఎన్ఆర్ఎం గ్రామానికి చెందిన రజిత అనే బాలింత మృతి చెందింది. ప్రసవం కోసం ఆసుపత్రికి వచ్చి పాపకు జన్మనిచ్చిన బాలింత డాక్టర్లు పట్టించుకోకపోవడంతో మృతి చెందిందని బంధువులు ఆరోపిస్తున్నారు. దీంతో ఆసుపత్రి ముందు బైఠాయించి ఆందోళనకు దిగారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన డాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. వైద్యుల నిర్లక్ష్యంతో బాలింత మృతి చెందిన ఘటన వికారాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. తాండూరు మాతా శిశు ఆసుపత్రిలో ఎన్ఆర్ఎం గ్రామానికి చెందిన రజిత అనే బాలింత మృతి చెందింది. ప్రసవం కోసం ఆసుపత్రికి వచ్చి పాపకు జన్మనిచ్చిన బాలింత డాక్టర్లు పట్టించుకోకపోవడంతో మృతి చెందిందని బంధువులు ఆరోపిస్తున్నారు. దీంతో ఆసుపత్రి ముందు బైఠాయించి ఆందోళనకు దిగారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన డాక్టర్పై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
భార్య పేరు రజిత. ఇక నిన్న 11 గంటలకు డెలివరీ అయింది. అంతా మంచిగా ఉన్నది, పాప మంచిగా ఉన్నది, అంతా మంచిగా ఉన్నది. ఇక లోపలికి తీసుకొని చేసారు. నైటు 12 గంటలకు ఇంజక్షన్ ఇచ్చారు. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత ఏమైందో ఏమో 20 మినిట్స్లో చనిపోయింది. చనిపోయినాక వచ్చారు వాళ్ళు. మళ్ళా వేరే వాళ్ళు చెప్తేనే వచ్చారు, లేకపోతే వాళ్ళ అబ్జర్వేషన్లు ఎవరు లేరు అసలు. డాక్టర్లు లేరు, నర్సులు లేరు, ఎవరు లేరు. చనిపోయింది అని అంటే ఫిట్స్ రావచ్చు అని అంటున్నారు, కానీ కన్ఫర్మ్ ఏది లేదు.
హ్మ్. హ్మ్.
ఫిట్స్ రావచ్చు. ఒకటి నోస్ నుంచి బ్లడ్
హ్మ్.
వచ్చింది. ఎందువల్ల చనిపోయింది ఏంది తెలియదు.
మీరేమనుకుంటున్నారు మరి ఎట్లా చనిపోయిందని?
మేము ఆ ఇంజక్షన్ వల్లనే వీళ్ళు పట్టించుకోకనే అసలు చనిపోయింది.
ఆ! హ్మ్.
అసలు 12 గంటలకు బేబీకి పాలిచ్చింది.
హ్మ్.
వాళ్ళు 12 గంటలకు వచ్చినప్పుడు ఏమన్నా తినిపిండి అటు తినిపించలేదు. మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ ఇట్లా అని పొద్దున్న తినిపిస్తే వస్తుంది అన్నట్లు తినిపించలేదు. మా భార్య పేరు రజిత. ఇక నిన్న 11 గంటలకు డెలివరీ.
ఈ ఘటనకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, వికారాబాద్ జిల్లాలో బాలింత మృతికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
వికారాబాదు జిల్లా తాండూరులో విషాదం చోటు చేసుకుంది. ప్రసవం కోసం వచ్చినటువంటి బాలింత మాతా శిశు ఆసుపత్రిలో చనిపోయినటువంటి ఘటన ఇప్పుడు కుటుంబంలో విషాదాన్ని నింపింది. ఈ యొక్క ఇన్సిడెంట్ కు కారణమైనటువంటి డాక్టర్ పైన చర్యలు తీసుకోవాలని కూడా బాధితులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే బూచుపల్లి మండలం ఎన్ఆర్ఎం గ్రామానికి చెందినటువంటి రజిత అనే బాలింత మృతి చెందినట్లు తెలుస్తుంది. అయితే రజిత ప్రసవం కోసం మాతా శిశు ఆసుపత్రికి వచ్చి పాపకు జన్మనిచ్చిన తర్వాత ఎప్పుడైతే ఆమె ప్రసవం అయిన 6 గంటల తర్వాత మృతి చెందింది. ఆరోగ్యం ఒక్కసారిగా విషమించడంతో ఆమె చనిపోయినట్లు తెలుస్తోంది. అంటే డాక్టర్లు బాలింతను పట్టించుకోకపోవడం కారణంగానే అర్ధరాత్రి సమయంలో అనారోగ్యానికి గురైందని, వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే ఆమె చనిపోయినట్లు కూడా ఆ కుటుంబ సభ్యులు భావిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఆసుపత్రి వద్దకు చేరుకున్నటువంటి బాధిత కుటుంబ సభ్యులు ఎలాగైనా సరే ఇమ్మీడియట్ గా ఆ డాక్టర్ పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
Right Ratnam, thank you.